Edifice Vastu Consultancy E V C YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో గుర్రపు నాడ గురించి తెలుసుకుందాం. చాలామంది గుర్రపు నాడ ఇంటికి మంచిది, దానివల్ల దిష్టి తగలదు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి, అలాగే మా మీద ఏదైనా ఏడుపులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటికి కూడా అది చక్కటి పరిహారం అని చెప్పి గుర్రపు నాడని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి గుమ్మాల మీద కట్టుకుంటూ ఉంటారు. అయితే గుర్రపు నాడకి ఇంత శక్తి ఉందా అంటే వాస్తవానికి గుర్రపు నాడకు అంత శక్తి ఖచ్చితంగా ఉంది. కానీ ఈ గుర్రపు నాడ ఒకవేళ ఒరిజినల్ కాకపోయినా, లేకపోతే మీకు ఎవరైతే అది ఇచ్చారో దాన్ని అంటే అది ఏదైనా వేరే మెటల్తో తయారు చేసి అది గుర్రపు నాడ అనే పేరుతో కనుక మీకు ఇచ్చినట్లయితే దానివల్ల ప్రయోజనం కంటా కూడా దానివల్ల ఇబ్బంది అనేటువంటిది ఎక్కువగా మనం ఫేస్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ గుర్రపు నాడని ఎంచుకోవటం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ గుర్రపు నాడ ఖచ్చితంగా ఒక రేసు గుర్రం, అంటే ఎప్పుడూ కూడా చాలా బాగా ఈ గుర్రం బాగా బాగుంటుంది, మంచి రేసు గుర్రము అనేటువంటి పేరున్న గుర్రం నుంచి సేకరించిన గుర్రపు నాడని మాత్రమే మనము ఇంటి గుమ్మాల దగ్గర పెట్టుకోవటానికి వాడుకోవాలి. అయితే మరి ఈ ఇలాంటివి మనకి ఎలాంటి చోట్ల లభ్యమవుతాయి? మరియు మన అందరికీ కూడా రేస్ గుర్రం దొరకటము, లేదంటే రేస్ గుర్రాల దగ్గర నుంచి వచ్చేటువంటి గుర్రపు నాడ మనకి కావాలి అంటే ఎలా అని అనుకున్నప్పుడు మనకి శని శింగనాపూర్ అనేటువంటిది షిరిడి దగ్గర శని శింగనాపూర్ అనేటువంటి ఒక ప్రాంతం మన అందరికీ తెలిసిందే. అక్కడ ఈ గుర్రపు నాడలు అనేటువంటివి చాలా చక్కగా మామూలుగా మీకు ఎక్కడైనా సరే అక్కడ షాపుల్లో అక్కడ కూడా మీకు లభ్యమవుతాయి. అయితే అది చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం అవటం వల్ల అక్కడి నుంచి తెచ్చుకునేటువంటి గుర్రపు నాడలో ఎంతో క్వాలిటీ కూడా ఉంటుంది, వాటిల్లో వాటి వల్ల ప్రయోజనం కూడా ఉంటుంది. అయితే ఈ శని శింగనాపూరంలో ఉండేటువంటి గుర్రపు నాడని తెచ్చుకోవటం వల్ల ప్రయోజనం ఏంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి గుర్రపు నాడకి అంత ప్రత్యేకత ఏంటి అంటే దాని వెనకాల ఒక చిన్న కథ ఉంది. ఆ కథ ఏంటంటే, ఒక ఒకానొకప్పుడు సూర్య భగవానుడి భార్య అయినటువంటి ఛాయాదేవి సూర్య భగవానుడి ప్రతాపానికి తట్టుకోలేక సేద తీరాలని చెప్పి హిమాలయాలకి వచ్చింది. అయితే ఆ హిమాలయాల్లో ఆవిడ్ని చూసి ఎవరైనా గుర్తుపడతారేమో అని చెప్పి ఆవిడ ఒక గుర్రపు వేషంతో, అంటే గుర్రపు అవతారంతో ఆ హిమాలయాల్లో తిరగటం మొదలెట్టింది. అయితే కొడుకు అయినటువంటి శని భగవానుడు తల్లిని వెతుక్కుంటూ అక్కడ ఇక్కడ వెతుక్కుంటూ తిరుగుతూ వచ్చాడు. అయితే ఈ తల్లి హిమాలయాల్లో ఉంది అని తెలిసి తల్లి దగ్గరకు వచ్చి చూసేసరికి తల్లేమో గుర్రపు వేషంలో అక్కడంతా తిరుగుతూ ఉంది. అయితే అలా తల్లిని తిరగటం చూసి శని భగవానుడు ఎంతో బాధపడ్డాడు. అయ్యో, నా తల్లి కాళ్ళకి రక్ష లేకుండా అలా తిరుగుతోందే, మా నా తల్లి కాళ్ళకి ఎంత నొప్పులు పెట్టుంటాయి, ఎలాంటివి ఏమేమో గుచ్చుకుని ఉంటాయి అని చెప్పి చాలా బాధపడి తాను తనని తాను గుర్రపు నాడ కింద మలుచుకుని తల్లికి తెలియకుండా తల్లి పాదాలు అంటే తల్లి కాళ్ళ కింద నాలుగు కాళ్ళ కిందన గుర్రపు నాడగా మారిపోయాడు. అలా చాలా కాలం సేద తీరాక మళ్ళీ ఛాయాదేవి మళ్ళీ తన ప్రదేశానికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుని ఛాయాదేవి అవతారానికి వచ్చింది. అలా తను ఛాయాదేవిగా మారిపోవటంతో ఆ కాళ్లకు ఉన్నటువంటి నాలుగు గుర్రపు నాడలు కూడా కింద పడిపోయాయి. అలా పడిపోగానే శని భగవానుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఛాయాదేవి ఆ గుర్రపు నాడల్ని చూసి ఇవి నా కాళ్ళకి ఎలా వచ్చాయి అని ఆలోచనలో పడింది. అప్పుడు శని భగవానుడు, తల్లి నీ కాళ్ళకి ఎక్కడైనా దెబ్బలు తగులుతాయేమో అనుకుని నీ కాళ్ళకి ఏమన్నా గుచ్చుకుంటాయేమో అనే భయానికి నన్ను నేను గుర్రపు నాడగా మార్చుకుని నీ కాళ్ళకి ఇంతకాలం రక్షణ ఇచ్చాను తల్లి అన్నాడు. అయితే ఆ కొడుకు ప్రేమని చూసి తల్లి ఎంతో సంతోషించి ఆ కొడుకుకి ఒక వరాన్ని ఇస్తూనే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ కూడా ఒక వరంగా మారేటువంటి ఈ గుర్రపు నాడకి ఒక వరాన్ని, ఒక శక్తిని ప్రసాదిస్తున్నాను. మరి ఈ గుర్రపు నాడ ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పట్టి పీడించను అని చెప్పి నువ్వు నాకు మాట ఇవ్వాలి. అలాగే వాళ్ళ ఇండ్లల్లో ఎలాంటి వ్యతిరేకమైనటువంటి శక్తులు కానీ, దుష్ట శక్తులు కానీ, లేదంటే వాళ్ళకి ఎలాంటి కష్టమైనా సరే, అంటే ఇతర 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 వాళ్ళ ఏడుపుల వల్ల కానీ ఏదైనా సరే ఇలాంటివి ఉన్నట్లయితే వాళ్ళకి ఉపశమనాన్ని నువ్వు ప్రసాదిస్తావు అని చెప్పి నాకు మాట ఇవ్వు అని అనింది. అయితే తల్లి మాట జవదాటని ఈ శని భగవానుడు సరే అని చెప్పాడు. అప్పటి నుండి గుర్రపు నాడ ఇంటి గుమ్మాలకి కట్టుకోవటం అనేటువంటిది ఒక ఆచారంగా వస్తుంది. అయితే చాలామంది ఈ గుర్రపు ఆ నాడని తీసుకొచ్చి ఇందాక నేను మీకు చెప్పినట్లుగా అది ఖచ్చితంగా రేసు గుర్రం అయినటువంటి గుర్రానికి ఉండేటువంటి గుర్రపు నాడని మాత్రమే మనం వాడాలి. అయితే మనం ఊరికినే వాటిని నాడ దొరికింది కదా అని గుమ్మానికి మాత్రం తగిలించకూడదు. అయితే ఈ గుర్రపు నాడ ఎలా పెట్టాలి అని అంటే, ఏదైనా సరే మనం గుర్రపు నాడ పెట్టేటప్పుడు ఇంటి యొక్క డైరెక్షన్ని మనం చూసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. ఇంటి డైరెక్షన్ అనేటువంటిది ఎప్పుడైనా సరే ఈ గుర్రపు నాడ పెట్టేటప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తూర్పు దిశలో ఉన్నటువంటి ఇల్లు అయినప్పుడు లేదా మీది దక్షిణం దిశలో అంటే నార్త్ ఫేసింగ్ కాకుండా వెస్ట్ ఫేసింగ్ కాకుండా ఈస్ట్ ఫేసింగ్ కానీ సౌత్ ఫేసింగ్ కానీ మీ ఇల్లు ఉన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ గుర్రపు నాడని మీరు వాడకండి. తూర్పు దిశ ఇంకా దక్షిణ దక్షిణ దిశగా ఉన్నటువంటి అంటే ఆ ఫేసింగ్స్తో ఉన్నటువంటి ఇళ్లల్లో ఎప్పుడు కూడా ఈ గుర్రపు నాడ అనేటువంటిది వాడకూడదు. ఎందుకు అంటే తూర్పు అనేటువంటిది సూర్య భగవానుడు ఆధిపత్యంగా అంటే సూర్య భగవానుడు రూల్ చేసేటువంటి డైరెక్షన్. అలాగే దక్షిణము అనేటువంటిది యముడు అని అంటాము. అలాగే కుజుడు కి కూడా అక్కడ స్థానము అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ మనం తూర్పు దిశని కనుక తీసుకున్నట్లయితే ఈ తూర్పు దిశలో సూర్య భగవానుడు ఇంకా కొడుకు సూర్య భగవానుడికి కొడుకైనటువంటి శనిదేవుడికి అస్సలు పడదు. తండ్రి అయినప్పటికీ కూడా శని భగవానుడు తన తండ్రి అయినటువంటి సూర్య భగవానుడిని దూరంగానే ఉంచాలి అని అనుకుంటాడు. కాబట్టి ఈ రెండు వ్యతిరేక పరిస్థితులు ఉన్నటువంటి ఈ డైరెక్షన్ని సాధ్యమైనంత వరకు మనం ఈ డైరెక్షన్లో అత్యంత ప్రీతికరమైనటువంటి శని భగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి గుర్రపు నాడని పెట్టకపోవటమే చాలా వరకు మంచిది. అయితే శనికి ఇంకా ఈ కుజుడికి పెద్దగా వైరం లేనప్పటికీ వాళ్ళ రెండిటికి మనస్తత్వాల పరంగా చాలా వైరము భేదము అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఈ దిశలో చూసుకున్నా కూడా మనం దక్షిణం దిశగా అంటే దక్షిణం ఫేసింగ్గా ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉంటాయో దాంట్లో కూడా ఈ గుడ గుర్రపు నాడని పెట్టకపోవటం అనేటువంటిది మంచిది. పడమర దిక్కు అలాగే ఉత్తరానికి ఈ రెండిటికి కూడా మనకి గుర్రపు నాడ అంటే వెస్ట్ ఫేసింగ్ లేదంటే మీకు నార్త్ ఫేసింగ్ ఇల్లు మీది అన్నప్పుడు అక్కడ గుర్రపు నాడ పెట్ట పెట్టడం వల్ల అది బాగా మీకు గుర్రపు నాడ నుంచి వచ్చేటువంటి ఫలితాల్ని మీరు మంచి ఫలితాలని మీరు అందుకున్న వాళ్ళు అవుతారు. మరి తూర్పు దిశలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఇళ్ళ వాళ్ళు ఏం చేయాలి అని అన్నప్పుడు వాళ్ళు సూర్య యంత్రము అనేటువంటిది ఒకటి మనకి లభిస్తుంది. అది మనం పెట్టుకోవటం వల్ల మన గుమ్మం పైన మనం పెట్టుకోవటం వల్ల మనకి చాలా ఉపశమనం అంటే ఇలాంటి నెగిటివిటీస్ నుంచి ఉపశమనము అనేటువంటిది దొరుకుతుంది. అలాగే దక్షిణంగా ఉండేవాళ్ళు ఈ మనకి ఆగ్నేయ దీపము అనేటువంటిది ఒకటి మనం పెడుతూ ఉండాలి ఎప్పుడు కూడా. ఈ ఆగ్నేయ దీపం అనేటువంటిది పెట్టుకోవటం వల్ల దక్షిణం అంటే సౌత్ ఫేసింగ్ ఉన్న వాళ్ళకి ఇది చాలా కలిసి వస్తుంది. అయితే ఆగ్నేయ దీపం పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా మనం వహించాలి. ఆ జాగ్రత్తలు ఏంటి, అసలు ఈ ఆగ్నేయ దీపం అంటే ఏంటి, ఆగ్నేయ దీపం పెట్టడం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఆగ్నేయ దీపం ఎలా పెట్టాలి అనేటువంటిది కూడా మనం ఇక మీదట రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఏది ఏమైనప్పటికీ గుర్రపు నాడని మీరు ఏదైనా ఒక శుక్రవారం పూట అలా తీసుకొచ్చి శుభ్రం చేసి శుక్రవారం నాడు కూడా మీరు గుమ్మానికి తగిలించుకోవచ్చు. దానివల్ల మీ మీకు చాలా మంచి జరుగుతుంది. అయితే చాలామంది దాన్ని ఒక బట్టలో చుట్టేసి లేదంటే దానికి ఏవో యంత్రాలు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాస్తవానికి మీరు ఒక పర్ఫెక్ట్ రేసు గుర్రాన్ని నుంచి సంగ్రహించినటువంటి గుర్రపు నాడ కనుక అది అయినట్లయితే, లేదా ఇలా శని శింగణాపూర్ లాంటి ప్రదేశాల నుంచి మీరు తీసుకొచ్చినటువంటి గుర్రపు నాడ కనుక అయినట్లయితే ఖచ్చితంగా అది మీకు ఎంతో మేలు చేస్తుంది. దానికి పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద ఏర్పాట్లు మీరు చేయాల్సిన అవసరం లేదు. మంచి రోజు చూసుకుని లేదా ఒక శుక్రవారం నాడు చూసుకుని మీరు గుమ్మానికి పెట్టుకోగలిగితే సరిపోతుంది.